People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ, తెలంగాణ డీలిమిటేషన్ పిటిషన్ను కొట్టివేసిన సుప్రీంకోర్టు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. వృద్ధ తల్లిదండ్రుల బాగోగులు చూసుకునేందుకు 30 రోజుల సెలవులు. ఓబీసీల చరిత్రను ఉద్దేశపూర్వకంగా చెరిపేశారు: రాహుల్ గాంధీ. అశ్లీల చిత్రాలు, 24 ఓటీటీ ప్లాట్ఫామ్స్ను నిషేధించిన కేంద్రం. డ్రోన్ ద్వారా మిసైల్ పరీక్ష. కర్నూలులో యుఎస్పీజీఎం V3 trials success. ఓఎంసీ కేసులో ఐఏఎస్ అధికారిణి శ్రీలక్ష్మికి షాక్. రివిజన్ పిటిషన్ కొట్టివేత. తెలుగు రాష్ట్రాల్లో నియోజకవర్గాల పునర్విభజన అంశంపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలిచ్చింది. ఏపీ, తెలంగాణలో నియోజకవర్గాల పునర్విభజనపై ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేస్తూ తుది ఉత్తర్వులు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని సెక్షన్ 26 ప్రకారం నియోజకవర్గాల పెంపు ప్రతిపాదనకు ఆదేశాలు ఇవ్వాలని ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి 2022లో పిటిషన్ దాఖలు చేశారు. జమ్మూ కశ్మీర్లో పునర్విభజన సమయంలో ఏపీ విభజన చట్టాన్ని పక్కన పెట్టేశారని పిటిషన్లో పేర్కొన్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధమని చెప్పారు. ఈ పిటిషన్పై జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కోటేశ్వర్ సింగ్తో కూడిన ధర్మాసనం ఇవాళ విచారణ చేపట్టింది. రాజ్యాంగంలోని 173 అధికరణం ప్రకారం ఏపీ విభజన చట్టంలో సెక్షన్ 26కు పరిమితి ఉందని ఈ సందర్భంగా ధర్మాసనం తెలిపింది. 2026లో మొదటి జనగణన లెక్కల తర్వాతనే డీలిమిటేషన్ నిర్వహిస్తామని చట్టంలో స్పష్టంగా చెప్పారని పేర్కొంది. ఈ పిటిషన్ను అనుమతిస్తే మిగతా రాష్ట్రాల నుంచి కూడా డీలిమిటేషన్పై పిటిషన్లు వచ్చే అవకాశం ఉందని సుప్రీంకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది. జమ్మూ కాశ్మీర్పై ప్రత్యేక దృష్టి సారించారన్న వాదనను కూడా ధర్మాసనం తిరస్కరించింది. జమ్మూ కాశ్మీర్ కోసం జారీ చేసిన నియోజకవర్గాల పునర్విభజన నోటిఫికేషన్ నుంచి మినహాయించడం ఏకపక్షం, విపక్షం కాదని చెబుతూ పిటిషన్ను డిస్మిస్ చేసింది.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సర్కారు శుభవార్త చెప్పింది. సంవత్సరంలో 30 రోజులు అదనంగా సెలవులు తీసుకోవచ్చునని చెప్పింది. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ రాజ్యసభలో ప్రకటించారు. ఉద్యోగులు ఆయా సెలవులను తమ వ్యక్తిగత అవసరాలకు ఉపయోగించుకోవచ్చన్నారు. ఇందులో 20 రోజుల హాఫ్ పే లీవ్, 8 రోజుల క్యాజువల్ లీవ్, 2 రోజుల పరిమిత సెలవులు ఉన్నాయి. రాజ్యసభలో ఎంపీ సుమిత్రా బాల్మిక్ అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్ సమాధానమిచ్చారు. సర్వీస్ రూల్స్ ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు 30 రోజులు సెలవు తీసుకునేందుకు అర్హులని, ఆ సెలవులను వృద్ధ తల్లిదండ్రులను చూసుకునేందుకు, ఇతర వ్యక్తిగత అవసరాల కోసం ఉపయోగించవచ్చన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు తమ వృద్ధ తల్లిదండ్రులను చూసుకునేందుకు ఈ కారణంతో సెలవు తీసుకునేందుకు ఏమైనా అవకాశాలున్నాయా అని ఎంపీ సుమిత్రా బాల్మిక్ అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం ఇచ్చారు. సెంట్రల్ సివిల్ సర్వీసెస్ నిబంధనలు 1972 ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి 30 రోజుల సెలవుల్లో 20 రోజు హాఫ్ పే లీవ్స్, 8 రోజులు క్యాజువల్ లీవ్స్, 2 రోజుల పరిమిత సెలవులతో పాటు ఇతర అర్హత గల సెలవులు ఉంటాయి. ఆయా సెలవులను ఉద్యోగులు తమ వృద్ధ తల్లిదండ్రులను చూసుకోవడం తదితర వ్యక్తిగత కారణాల కోసం తీసుకోవచ్చని కేంద్ర మంత్రి తెలిపారు. సదరు ఉద్యోగి సెలవులు ఎందుకు పెట్టారని అడిగితే వృద్ధులైన తల్లిదండ్రులను చూసుకునేందుకని స్పష్టంగా పేర్కొనవచ్చు. అయితే ఇవేమీ కొత్తగా ఇచ్చే సెలవులేమీ కాకపోయినా వృద్ధ తల్లిదండ్రులను చూసుకునేందుకు సైతం సెలవులు తీసుకునే అవకాశం ఉందని చెప్పడం కొత్త విషయం. భారతదేశపు ఉత్పాదక శక్తికి ఓబీసీలు ప్రతీకలని లోక్సభలో ప్రతిపక్ష నేత రాయ్బరేలీ ఎంపీ రాహుల్ గాంధీ అన్నారు. అలాంటి ఓబీసీలకు అన్ని రంగాల్లో వివక్ష ఎదురవుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన భాగీదారీ న్యాయ మహా సమ్మేళనం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీజేపీ, ఆర్ఎస్ఎస్పై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఓబీసీల చరిత్ర ఉద్దేశపూర్వకంగా చెరిపేశారని అన్నారు. 2004 నుంచి తాను రాజకీయాల్లో ఉన్నానని, ఈ 2 దశాబ్దాల కాలం వెనుదిరిగి చూసుకుంటే ఓబీసీల ప్రయోజనాలను కాపాడటం కోసం తాను చేయగలిగినంత చేయలేకపోయానని అనిపిస్తోందని పశ్చాత్తాపం వెలిబుచ్చారు. ఆ పొరపాటును ఇప్పుడు సరిదిద్దుకోవాలని అనుకుంటున్నానని, సమస్యలు సరిగా అర్థం చేసుకుంటేనే పరిష్కారం సాధించగలమని వ్యాఖ్యానించారు. అందుకోసం చరిత్ర తెలుసుకోవాలని రాహుల్ గాంధీ అన్నారు. దేశంలో దళితుల చరిత్రను అంబేద్కర్ అర్థం చేసుకున్నారని చెప్పారు. తెలుసుకోవడానికి ఓబీసీల చరిత్ర ఎక్కడుందని బీజేపీ, ఆర్ఎస్ఎస్లు ఉద్దేశపూర్వకంగా ఆ చరిత్రను చెరిపేశారని ఆరోపించారు. ఓబీసీలు వారి శ్రమకు తగిన ఫలితాలను అందుకోలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్పొరేట్ ఇండియాలో ఓబీసీలు ఎక్కడున్నారు? మీడియా రంగంలో వారికి స్థానం ఎక్కడుంది అని ఆయన ప్రశ్నించారు. కులగణన కూడా ఎప్పుడో చేయాల్సిందని, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో తాము తప్పకుండా కులగణన చేస్తామని, రాహుల్ గాంధీ తెలిపారు. ఈ సందర్భంగా భాషా వివాదంపైన రాహుల్ గాంధీ స్పందించారు. అభివృద్ధిలో విద్యే ప్రధానమని, ఇంగ్లీష్ నేర్చుకుంటేనే అవకాశాలు రెట్టింపవుతాయని చెప్పారు. బీజేపీ నేతలు మాత్రం ఇంగ్లీషును వ్యతిరేకిస్తున్నారని విమర్శించారు. ప్రాంతీయ భాషలు ముఖ్యమేనని, దాంతోపాటు ఆంగ్ల ప్రాధాన్యాన్ని అర్థం చేసుకోవాలని అన్నారు. ఓటీటీల్లో అశ్లీల కంటెంట్ కట్టడికి కేంద్రం కఠిన చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా పలు ఓటీటీ ప్లాట్ఫామ్స్పై కొరడా ఝరిపించింది. నిబంధనలకు విరుద్ధంగా అభ్యంతరకర కంటెంట్తో అశ్లీల చిత్రాలను ప్రసారం చేస్తున్న మాధ్యమాలపై నిషేధం విధించింది. ఈ మేరకు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ శుక్రవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం 24 యాప్స్, వెబ్సైట్లను బ్యాన్ చేసినట్లు పేర్కొంది. వాటిలో ఉల్లు, ALTT, big shots, Desi Flix, Boomex, Navarasa Lite, Gulab, Kangan, Bull, Jalwa, Wow Entertainment, Look Entertainment, Hit Prime, Fenio, ShoX, Soul Talkies, Adda TV, Hotex VIP, Hulchul, Moodex, Neox, Fungi, Mojflix, Triflix ఉన్నాయి. ఆయా వెబ్సైట్లు కనిపించకుండా చేయాలని దేశంలోని అన్ని ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లను కేంద్రం ఆదేశించింది. డిఆర్డీఓ కొత్త ప్రయోగం చేపట్టింది. డ్రోన్ ద్వారా ప్రిసిషన్ గైడెడ్ మిసైల్ను పరీక్షించింది. ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాలో ఉన్న నేషనల్ ఓపెన్ ఏరియా రేంజ్లో ఈ పరీక్ష జరిగింది. UAV launched precision guided missile ULPGM V3ని పరీక్షించినట్లు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఆయన తన సోషల్ మీడియాలో ఈ విషయాన్ని ప్రకటించారు. ఈ నేపథ్యంలో డిఆర్డీఓకు ఆయన కంగ్రాట్స్ తెలిపారు. భారత క్షిపణి సామర్థ్యాన్ని మరింత బలోపేతం చేసేందుకు తాజా ట్రయల్స్ దోహదపడుతున్నట్లు ఆయన చెప్పారు. ULPGM V3 system అభివృద్ధిలో సహకరించిన డీసీపీపీలు, ఎంఎస్ఎంఈలు, స్టార్టప్లకు ఆయన కంగ్రాట్స్ తెలిపారు. డ్రోన్ క్షిపణి పరీక్ష సక్సెస్ అవడం అంటే భారతీయ పరిశ్రమ కీలకమైన రక్షణ టెక్నాలజీ ఉత్పత్తుల్ని తయారీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు అని ఆయన తెలిపారు. ఓబుళాపురం అక్రమ మైనింగ్ కేసులో ఐఏఎస్ అధికారిణి శ్రీలక్ష్మికి తెలంగాణ హైకోర్టులో షాక్ తగిలింది. ఓఎంసీ కేసులో తనను నిర్దోషిగా ప్రకటించాలంటూ ఆమె దాఖలు చేసిన రివిజన్ పిటిషన్ను కొట్టివేసింది. ఈ కేసులో శ్రీలక్ష్మిని దోషిగా తేల్చింది.
న్యాయస్థానం తీర్పుతో శ్రీలక్ష్మిని సిబిఐ విచారించనున్నారు. ఓబులాపురం మైనింగ్ వ్యవహారం 2006లో శ్రీలక్ష్మి పరిశ్రమల శాఖ కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదలైందని, లీజు వ్యవహారంలో శ్రీలక్ష్మి అధికారిక దుర్వినియోగానికి పాల్పడ్డారని సిబిఐ తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ శ్రీనివాస్ కపాటియా వాదనలు వినిపించారు. లీజు కేటాయింపులో నిబంధనలు ఉల్లంఘించి అక్రమ రీతిలో అనుమతులు మంజూరు చేశారని పేర్కొన్నారు. ఆమె అక్రమాలకు పాల్పడ్డారని చెప్పడానికి పక్కా ఆధారాలున్నాయని, సాక్ష్యాధారాలు పరిశీలించాకే శ్రీలక్ష్మి పిటిషన్పై సిబిఐ కోర్టు తీర్పు వెలువరించిందని న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. ఈ క్రమంలో ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం ఐఏఎస్ అధికారిణి శ్రీలక్ష్మి రివిజన్ పిటిషన్ను కొట్టివేసింది. ఓబులాపురం మైనింగ్ కేసు నుంచి తనకు విముక్తి కలిగించాలని శ్రీలక్ష్మి దాఖలు చేసిన పిటిషన్ను 2022 అక్టోబర్లో సిబిఐ కోర్టు కొట్టివేసింది. దీన్ని సవాల్ చేస్తూ తెలంగాణ హైకోర్టులో ఆమె రివిజన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణకు అనుమతించిన హైకోర్టు శ్రీలక్ష్మిని కేసు నుంచి తప్పిస్తూ తీర్పును వెలువరించింది. అయితే దీనిపై సిబిఐ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సిబిఐ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు సిబిఐ వాదన వినకుండా ఉత్తర్వులు జారీ చేయడం సరికాదని తెలిపింది. ఇరుపక్షాల వాదనలను పరిగణలోకి తీసుకుని తాజాగా విచారణ చేపట్టాలంటూ పిటిషన్ను తిరిగి హైకోర్టుకు పంపించింది. ఈ క్రమంలో సిబిఐ వాదనలు విన్న న్యాయస్థానం శ్రీలక్ష్మి రివిజన్ పిటిషన్ను కొట్టివేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.